చిన్నారుల బంగారు భవిష్యత్తుకు పోలియో చుక్కలు వేయించడం తప్పనిసరిని ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు అన్నారు. ఆదివారం భీమడోలు లో పోలియో చుక్కల కార్యక్రమంలో ఏపీఎస్ కార్పొరేషన్ చైర్మన్ కెఎస్ జవహర్తో కలిసి గన్ని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ పోలియో చుక్కల ఆవశ్యకతను వివరించారు. కార్యక్రమంలో టీడీపీ ఉంగుటూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పైడమాల యుగంధర్ జవహర్ను దుస్సాలువతో సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో భీమడోలు ఏఎంసీ చైర్మన్ శేషగిరి, టీడీపీ మండల అధ్యక్షులు కరణం పెద్దిరాజు, కూటమి నాయకులు పుల్లయ్య నాయుడు, ప్రవీణ్ పటేల్, రామ్మూర్తి, స్థానిక ప్రజా ప్రతినిధులు, కూటమి శ్రేణులు, గుండుగొలను పిహెచ్సి వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే.
ఇంజక్షన్ కాదు.
ఓకే. దా.
అరే అరే, అదిగోరా. చాలు చాలు.
ఈరోజు మరి ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం భీమడోలు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకు సంవత్సరానికి ఒకసారా, 2 సంవత్సరాలకు ఒకసారా, 6 నెలలకు ఒకసారా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క ఆరోగ్యాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని, ముఖ్యంగా అప్పుడే పుట్టినటువంటి బేబీ దగ్గర నుంచి 5 సంవత్సరాల వరకు ఎవరైతే మరి పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పల్స్ పోలియో ఈ ప్రోగ్రాంలో భాగంగా అందరికీ కూడా పోలియో చుక్కలు వేయటం జరుగుతూ ఉంది ప్రతిసారి కూడా. అలాగే ఇంతకుముందు సోదరులు చెప్పినట్లు మన దేశానికి కూడా విదేశాల నుంచి వచ్చినటువంటి ఆ విదేశస్తులు, విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కానీ, లేకపోతే అక్కడ పని పాటలు చేస్తున్నటువంటి వాళ్ళ ద్వారా కానీ కొంత వైరస్ వచ్చి కంటామినేట్ అయ్యి కొత్త కొత్త వ్యాధులన్నీ కూడా వ్యాపిస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకుని మరి ఈ రోజు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో పల్స్ పోలియో అని చెప్పి ఒక నామకరణం చేసి దాంట్లో భాగంగా ఇప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల వరకు ఎవరైతే మరి ఆడమగ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోలియో చుక్కలు వేసే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు భీమడోలు గ్రామంలో నేను గాని, అలాగే మరి అనుకోకుండా మన గ్రామానికి వచ్చినటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ కెఎస్ జవహర్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ, కూటమి కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడుండి ఆ కార్యక్రమంలో పాల్గొని పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు వేయటం జరిగింది. మీ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ పబ్లిసిటీలో ఉన్నాయి, అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నారు ప్రభుత్వం ద్వారా. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీడియా ద్వారా తెలుసుకొని ఈ రోజంతా కూడా ఇప్పుడిప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి భీమడోల్లో సెంటర్లో, గాంధీ బొమ్మ సెంటర్లో, భీమడోలు గ్రామంలో పెట్టారు. ఇక్కడ మీ మీడియా ద్వారా చూసిన వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వచ్చి ఆ పిల్లలకు పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా మీ ద్వారా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు నేను కానీ, ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు కానీ, అలాగే మరి ఎమ్మెల్యే ధర్మరాజు గారు కానీ, ఎంపీ మరి మహేష్ యాదవ్ గారు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారికి అందుబాటులో ఉన్నటువంటి గ్రామాల్లో ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా పోలియో చుక్కలు వేసే కార్యక్రమంలో పాల్గొనే కార్యక్రమంలో భాగంగానే మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భీమడోలు మండల ఆరోగ్య శాఖ వారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మీరు కూడా ఇంకా తెలియని వారు ఉంటే తెలియజేసే వారందరికీ కూడా ఈ పోలియో చుక్కలు వేసే కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి వారిని కూడా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.